హాయ్, హలో, నమస్తే, welcome back to my channel F I music. Yes, చూస్తున్నారు కదా విజువల్స్, త్రినాథ స్వామి వ్రతాన్ని మేము చేసుకుంటున్నాం. చాలా సంవత్సరాల తర్వాత ఈ వ్రతం మేము చేసుకుంటున్నాం అనమాట. త్రినాథ వ్రతాన్ని యాక్చువల్గా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవాలి, అది చేసుకోలేకపోతున్నాం, కుదరటం లేదు. కానీ ఇప్పుడు మాత్రం త్రినాథ వ్రతాన్ని చేసుకుంటున్నాం అనమాట. సో దీనికి కావాల్సింది ఏంటంటే మనకు త్రినాథ స్వామి వ్రతానికి పటం కావాలి, బుక్ కావాలి, అండ్ తమలపాకులు, మర్రి ఆకులు, చ మర్రి ఆకులు వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ మామిడాకులు, తమలపాకులు, మర్రి ఆకులు ఇవి కావాలి. ఇంకా పూలు, పళ్ళు, మనకు నచ్చిన ఇంకా ప్రసాదాలు, వడపప్పు ప్రసాదం. ఇక నేనైతే వడపప్పు ప్రసాదం పెట్టాను. ఇంకా పాలన్నం లేదంటే పాయాసం పరమాన్నం చేశాను అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంది, అది పెట్టాను. ఇక ఈ క్లాత్, ఒక మంచి క్లాత్ పరుచుకొని పీట పెట్టుకొని మంచి కాటన్ క్లాత్ పరుచుకొని దాని మీద ముగ్గు వేశాను. అఫ్కోర్స్ మీకు కనిపించట్లేదు, I know that. అయినా కూడా నా సాటిస్ఫాక్షన్ కోసం, కనిపించాలి అనేది కాదు, ఏదైనా కనిపించినా కనిపించకపోయినా అనేది పక్కన పెడితే మనం చేసాం, మన సాటిస్ఫాక్షన్ కోసం మనం చేసాం. అండ్ ఇక్కడ ఒక ఐదు కొబ్బరికాయలు తీసుకున్నాను అన్నమాట. కొబ్బరికాయలు చూసారు ఎంత బాగున్నాయో. అంటే నాకు జనరల్గా బ్లాకిష్గా, బ్రౌనిష్గా, డార్క్గా ఉండే కొబ్బరికాయలు అస్సలు నచ్చదు. చాలా షాపులు తిరిగేస్తూ ఉంటాను. ఇలాంటి కొబ్బరికాయలు మంచి ఫ్రెష్గా ఉండాలి ఆ కలర్. సో ఇక మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, మంచి కొబ్బరికాయలు. ఎందుకంటే ఇక్కడ మనం ఇన్ని కొబ్బరికాయలు ఎందుకనుకుంటే త్రినాథ స్వామి కదా ముగ్గురు కాబట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ముగ్గురికి మూడు కలశాలు పెట్టాలి. మూడు కలశాలు, మూడు చంబులు వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. యాక్చువల్గా మా ఇంట్లో నా దగ్గర మూడు చెంబులు లేవు. యాక్చువల్గా సిమిలర్గా same size or same type of అవి లేవు. ఐదర్ ఇత్తడి, లేకపోతే ఐదర్ వెండి, ఐదర్ రాగి, ఒకే టైప్లో పెడితే మంచిది. అలా పెడతారంటే సిమ్ ఈక్వల్ అన్నట్టు. బట్ యాక్చువల్గా ఏం చేస్తాం, మన దగ్గర లేవు కాబట్టి ఒక రాగి చెంబు, ఒక ఇత్తడి చెంబు, ఒకటి వెండి చెంబు, మూడు మూడు రకాలు ఉన్నాయి. సో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేయాలి కాబట్టి అలాగే అడ్జస్ట్ చేసాం అనమాట. సో ఆ పక్కన మీకు కనిపిస్తున్నారు కదా, ఇది కార్తీక మాసంలో ఈ సంవత్సరం ఆదివారం పూట, అంటే జనరల్గా త్రినాథ వ్రతాన్ని ఆదివారం పూట చేస్తారు. మేము లాస్ట్ కార్తీక ఆదివారం నాడు త్రినాథ వ్రతాన్ని సాయంత్రం సమయంలో చేసాం, సాయంత్రమే చేస్తారు.
అండ్ అఫ్కోర్స్ సాయంత్రమే చేస్తారు, బట్ మనం ఇంకా లేట్ చేస్తామన్నమాట. చాలా లేట్ అయిపోయింది. అంటే సింపుల్ సింపుల్ నేను సింపుల్గా చేద్దామని అనుకుంటాను, కానీ అది అలా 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 పెరిగిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఓవర్ పెర్ఫెక్షన్స్ చూసుకుంటూ ఉంటా. సో అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, అంత నీట్గా ఉండాలి, అంత అందంగా ఉండాలి అని. అండ్ ఎస్, మీకు విజువల్స్లో కనిపిస్తున్నట్టుగా వాటిల్లో సో మోటార్ వేసాము. మోటార్ వేసి అప్పుడే గంగను తీసుకొచ్చామన్నమాట. మోటార్ అంటే మన పైన వాటర్ కాదు, ట్యాంక్స్లో ఉన్న వాటర్ కాకుండా మోటార్ వేసి ఏదైనా దేవుడికి పెట్టాలి అంటే కనుక వెంటనే మోటార్ వేసి ఫ్రెష్ వాటర్ తీసుకుంటా. నాకు అలా ఇష్టం, మీరు కూడా అలాగే చేయండి ఒకవేళ వీలైతే. అండ్ ఎస్, మూడు చెంబులకి బొట్లు పెట్టుకొని పసుపు కుంకుమ అఫ్కోర్స్ గంధం కూడా పెడతారు. మనకి తెలుసు కదా, అన్నీ అన్నీ ఉంటాయి. కాకపోతే సమయానికి ఒక్కొక్క ఒక్కొక్క ఐటెం మిస్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో పసుపు కుంకుమ బొట్లు పటానికి పెట్టుకున్నాను అండ్ కలశాలకి మూడు ప్రిపేర్ చేసుకొని, సో అప్పుడే కింద నుంచి తోడిన గంగను తీసుకొని వెళ్ళి ఈ మూడు చెంబుల్లో వేసుకొని ఇక మర్రి ఆకులను తెచ్చుకున్నాను అనమాట. ఈ మర్రి ఆకులు తెచ్చుకునేటప్పుడు కూడా బోల్డెన్ దోమలు కుట్టేసినాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ తీసుకొచ్చుకున్నాం కాబట్టి. అండ్ ఆ మర్రి ఆకుల్ని చెంబులో వేయాలన్నమాట. అట్లా మనం జనరల్గా మామిడాకులతో అలంకరిస్తాం కదా కలశం మీద, ఇది మర్రి ఆకులతో చేస్తారు. సో అందులో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు కలశంలో వేసి మర్రి ఆకులు వేసి దానిపైన కొబ్బరికాయ పెట్టి కలశం రెడీ చేసాం. ఇంకా తమలపాకులు పెట్టుకొని, సో తమలపాకులు ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే అవేంటిది, తాంబూలం. ముగ్గురికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడికి తాంబూలం పెడతారు కదా. జనరల్ జనరల్గా ఈ ఈ తాంబూలం అనేది ఏంటంటే ఫర్ వెల్కమింగ్ అని నేను విన్నా, నాకు తెలీదు. ఎవరికైనా welcome చెప్పడానికి, స్వాగతం చెప్పడానికి ఇలాంటి వాటికి ఒక తాంబూలంని ఇస్తారు. తమలపాకుని చాలా గౌరవప్రదంగా భావిస్తారు. రెస్పెక్టింగ్ that person, ఏంటి అతిథి కానీ ఎవరికైనా వచ్చినా తమలపాకు ఇచ్చామంటే అది ఒక రెస్పెక్ట్కి సింబల్ ఆఫ్ రెస్పెక్ట్ అని I heard that. Okay, దాని గురించి పక్కన పెట్టేద్దాం. సో ఇక మన వ్రతానం విషయానికి వస్తే ఒక్కొక్క ఐటమ్ అన్నీ పక్కనే ఉంటాయి, కానీ సరైన సమయానికి కనిపించక బుర్ర పిచ్చెక్కిపోతూ ఉంటుంది అనమాట. టైం అయిపోతూ ఉంటుంది, అసలు ఆ ఐటెం కనిపించదు. ఇక్కడ ఈరోజు అన్నీ ఉన్నాయి, కాకపోతే యాక్చువల్గా పసుపు కనిపించలేదు.
అన్నీ పెట్టుకున్నాను. ఫైనల్గా వినాయకుడి ముద్ద చేస్తారు కదా చిన్నగా, అది చేయి చేయడానికి పసుపు కనిపించలేదు. ఓల్డ్ పసుపు ఉంది వంటకు చేసేది. ఇంకా ఆల్రెడీ బయట అంతా చల్లగా అయిపోయింది. ఎలా వెళ్ళాలిరా బాబు అంత బయటకు, ఆల్రెడీ గొంతు బాగాలేదు, జలుబు. సరే ఫైనల్లీ ఇంకా అరగంట సేపు వెతికి వెతికి బుర్ర పిచ్చెక్కిపోయిన తర్వాత నేను టప్మని ఎక్కడి నుంచి లెగిచి వీళ్ళంతా నెతకలేకపోతున్నారని చెప్పి ఫాట్ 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 అని మొత్తం అంతా నెతికేసరికి ఫ్రిడ్జ్ లోపల దాక్కుందనమాట పసుపు ప్యాకెట్. సో అప్పుడు మనం వినాయకుడిని చేసేసాం. ఇక ఇప్పుడు చూపిస్తుంది నేను చేసిన ప్రసాదం. చాలా టేస్టీగా, చాలా ప్యూర్గా, చాలా థిక్గా ఉన్న పరమాన్నం విత్ జీడిపప్పు అండ్ లిటిల్ బిట్ ఆఫ్ నెయ్యి పైన పైన వేసా. అండ్ ఇంకొకటి వడపప్పు అంటారు. ఇది పెసరపప్పు నానబెట్టి కొంచెం షుగర్ వేసి కొంచెం తమలపాకులు చీ చీర్చి అందులో వేసేస్తారు. బాగుంటుంది తినడానికి. ఈ రెండు ప్రసాదాలు అనమాట. అండ్ ఇప్పుడు చూపిస్తున్న కొబ్బరికాయ చూసారా, మెయిన్ ఆ కొబ్బరికాయ నాకు చాలా బాగా నచ్చింది. ఆ షేప్ చూసారా ఎంత బాగుందో. వీటన్నిటిలోకెల్లా ఫస్ట్ చూపించిన కొబ్బరికాయ ఇది. ఈ కొబ్బరికాయ బ్యూటిఫుల్గా ఉంది, మంచి షేప్ అనమాట. అండ్ ఇప్పుడు నన్ను చూసి భయపడద్దు, ఎందుకంటే పూజలు చేస్తున్నప్పుడు, వ్రతాలు చేస్తున్నప్పుడు ఏదైనా ఇంట్లో పూజా పునస్కారాలు ఉన్నాయి అంటే జనరల్గా ఆడవాళ్ళందరూ ఏం చేస్తారంటే బాగా రెడీ అవుతారు. గుడ్, చాలా మంచిది. నేను తప్ప. నాకు అసలు నేను చేసే పూజ మీదే నాకు కంప్లీట్ కాన్సన్ట్రేషన్, నా మొత్తం ఓపిక అంతా వీటికే సరిపోతుంది. ఇంకా ఫైనల్గా ఇవన్నీ చేసిన తర్వాత నాకు శ్వాస తీసుకోవడానికి కూడా ఓపిక ఉండదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఎలా ఉంటే అలాగే నేను ఇలానే ఉంటా. ఇంక దేవుడికి కూడా చెప్పుకుంటా అనమాట, భగవంతుడా నేను ఇంకా అంతా సింగారించుకొని చక్కగా రెడీ అయిపోయి పువ్వులు అన్నీ బాగా రెడీ అయిపోయి కూర్చోలేను, నేను ఎలా ఉన్నానో అలా మనస్సు అయితే పవిత్రంగా హ్యాపీగా ప్యూర్గా పర్ఫెక్ట్గా నేను పూజ చేసుకుంటాను. అంటే నేనేమనుకుంటా అంటే పూజ చేసేటప్పుడు కానీ అంత అంత అందంగా ఆర్భాటంగా బ్యూటిఫుల్గా కనిపించాల్సిన అవసరం లేదు. భగవంతుడి ముందు భక్తుడు ఎప్పుడూ ఒక బిడ్డ. ఎస్, భగవంతుడి ముందు భక్తుడు ఎప్పుడూ ఒక బిడ్డ. బిడ్డకి త తల్లికి కానీ తండ్రికి కానీ బిడ్డ అందంగా ఉన్నా అందంగా లేకపోయినా that doesn't matter.
ప్యూరిటీ ఉందా లేదా, పర్ఫెక్షన్ ఉందా లేదా, భక్తి ఉందా లేదా. సో అంటే ఇలాగే ఎలా పడితే అలా చేసేయండి అని నేను చెప్పట్లేదు. నాకు ఓపిక లేక నేను ఏది ఎమర్జెన్సీ అనుకుంటానో, నేను నాకు ఏది ఇంపార్టెంట్ అనుకుంటానో అంతవరకు మాత్రమే నేను చేస్తాను. నేను అక్కడ ఇంపార్టెంట్ కాదు అని నా ఫీలింగ్, that's it. నేను ఎలా ఉన్నా పర్లేదు, నేను చేసే పూజలో పర్ఫెక్షన్ ఉండాలి అన్నది నా ఫీలింగ్. కాబట్టి నేను ఎలా పడితే అలా ఏవైనా డ్రెస్ ఆర్ సంథింగ్ అలా భక్తుడు ఒక బిడ్డలాగా దేవుడి దగ్గర ఉండాలి, అంతేగాని ఆర్భాటంగా ఉండాల్సిన అవసరం లేదు. ఓకే, ఎనీవేస్ ఆ విషయం గురించి పక్కన పెట్టేద్దాం. ఓకే, సో నేను చాలా పూజలు చేసినప్పుడు కానీ ఇవన్నీ వ్రతాలు చేసినప్పుడు కానీ నేను జనరల్గా వీడియోస్ తీయను. ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు చిన్న చిన్న వీడియోస్ షార్ట్స్లో పెడతాను. బట్ ఈ వీడియో మాత్రం, ఈ వ్రతం మాత్రం నేను కంప్లీట్ వీడియో తీస్తున్నాను. ఎందుకో తెలీదు, ఈ ఎలా చేయాలి, విధానం ఏమిటి అనేది ఒకసారి నాకు I want to explain. ఇలా చేయాలి, ఇలా మీకు అందరికీ తెలియక అని కాదు, మీకు తెలుసు, ఎందుకో చెప్పాలనిపించింది. సో ఇలా అన్నమాట త్రినాథ వ్రతాన్ని ఇలా చేసుకున్నాం. సో పీట మీద పటం పెట్టుకొని పువ్వులు పెట్టి, పువ్వులు అస్సలు అక్కడ నిలబడటం లేదు, పడిపోతున్నాయి. ఇక్కడ నుంచి అక్కడికి వంగి పెడుతుంటే అబ్బా అవి పడిపోతున్నాయి, నిలబడు నిలబడకపోతే నాకు ఉండాలి, పటం మీద అందంగా కనబడాలి కదా. ఇక కలశాల విషయానికి వస్తే అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో తెలుసా. ఆ చూపు మొత్తం, అంటే నా చూపే కాదు, నా కెమెరా చూపు మొత్తం కలశం మీదే. ఆ దీపపు వెలుగుల్లో అందమైన కలశాలు ఎంత అందంగా ముద్దుగా ఉన్నాయంటే, మ్యాక్సిమం మన వీడియోలో, ఈ వీడియోలో కలశాలను ఎక్కువ చూడాలనిపించింది నాకు. యప్, ఎందుకంటే ఆ దీపం, ఆ వెలుగు, ఆ షైనింగ్ చాలా బాగా అనిపించింది. అండ్ మీరు ఇప్పుడు మిడిల్లో చూస్తున్నది చెప్పాను కదా, మూడు ఒకే రకమైన చెంబులు ఉంటే మంచిది. కానీ మన వీడియోలో అంటే నేను చేసిన దాంట్లో నా దగ్గర మూడు ఒకే రకమైన చెంబులు లేవు. ఎయిదర్ రాగి చెంబులు మూడున్నా బాగుండు, ఎయిదర్ ఇత్తడి చెంబులు మూడున్నా బాగుండు, సేమ్ సైజు ఈగో. సో మనం ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనుకుంటే ఫస్ట్ది రాగి చెంబు, రెండవది వెండి చెంబు, మూడవది ఇత్తడి చెంబు అనమాట. సో అనుకోకుండా ఏంటంటే రాత్రి వ్రతం అంతా అయిపోయిన తర్వాత రాత్రి పడుకునే ముందు ఎవరికి ఏదో వచ్చింది అంటే మన విష్ణుమూర్తికి వెండి చెంబు వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆ వెండి చెంబు మీద అష్టలక్ష్ములు ఉన్నారు. అంటే పైన దాని చిన్న మార్కింగ్లా ఉంటాయన్నమాట అష్టలక్ష్ములు. అసలు ఎంత కోయిన్సిడెన్సో కదా, అంటే నేను అలా పెట్టాలని అనుకోలేదు, it happened అనమాట, అలా అయిపోయింది. చూసారా, విష్ణుమూర్తికి లక్ష్మీదేవే వెళ్ళారు.
Marriages are made in heaven అన్నట్టు ఇక్కడ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా లక్ష్మీదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోయారు. వావ్ అనిపించింది రాత్రి. అది కూడా వ్రతం అంతా అయిపోయి రాత్రి పడుకునే ముందు ఒక్కసారి గిర్రమని తిరిగిందనమాట video. I mean sorry, video కాదు, నేను చేసిన పూజ. ఓ ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళింది అని అనుకున్నా, బాగా అనిపించింది. సో అదనమాట సంగతి. సారీ ఫర్ వాయిస్ అయితే కొంచెం చాలా బండగా బరబరగా వస్తుంది. బయట వెదర్ ఇలా ఉంటే మనకి వాయిస్ బాగోదు, హెల్త్లు బాగోవు, ఎప్పుడు జలుబు దగ్గు ఇట్లా అదనమాట. ఈ చలికాలం మనల్ని ఇలా వేధిస్తూ ఉంటుంది. సో అది కార్తీక మాసంలో ఆఖరి ఆదివారం మేం చేసుకున్న త్రినాథ వ్రతం ఇలా జరిగింది. ఎస్, ఇక్కడ పక్కన ప్లేట్లో కనిపిస్తుంది కదా, అన్నిటికంటే ముందు వినాయక ముద్ద పెట్టుకోండి. వినాయకుడు ముద్ద అంటే పసుపు ముద్ద చేసుకుని వినాయకుడు పెట్టి దానికి బొట్టు పెట్టి గంధం బొట్లు పెట్టి అక్షంతలు అన్నీ పెట్టి. ఎస్, నేను మీద మాట్లాడుతుంటే ఇప్పుడు గుర్తొచ్చింది, గరిక పెట్టలేదు, గరిక పెట్టలేదు అస్సలు మర్చిపోయాను. అన్నీ తమలపాకుల కిందన పెట్టాను, దానిపైన వినాయకుడిని పెట్టాను. అండ్ వినాయకుడికి ఒక చిన్న బెల్లం ముక్క పెడితే వినాయకుడికి బెల్లం ముక్క పెడతారు అంట. సో అందుకని చెప్పి వినాయకుడు పక్కన మీరు మేబీ విజువల్లో కనిపిస్తే చూడండి, పెద్ద బెల్లం పెట్టాను అనమాట. ఎవరో వచ్చారు చూడడానికి, వాళ్ళు అన్నారు ఏంటి అంత పెద్దది పెట్టావు, పెద్ద లింగంలా ఉంది, శివలింగంలా ఉంది అంటే బెల్లం పెట్టాను వినాయకుడికి. నాకు చాలా బాగా అనిపిస్తుంది పెద్ద పెద్ద బెల్లం పెడితే. నాకు బెల్లం అంటే చాలా ఇష్టం, అందుకని ఎంత పెద్దదైతే అంత పెద్దది పెట్టేస్తూ ఉంటా. బట్ ఆవిడేమన్నారంటే పెద్ద శివలింగంలా ఉన్నది అన్నారు. బాగా అనిపిస్తుంది కొన్ని కంపారిజన్స్ కదా. వినాయకుడికి నేను బెల్లం పెడితే ఆ బెల్లం కాస్త శివలింగంలా అనిపించిందట. గ్రేట్. ఎనీవేస్, ఇది నేను చేసుకున్న వ్రతం ఇలా గడిచింది, ఇలా నడిచింది, కళ్ళకు విందుగా, మనసుకి ఆనందంగా. ఇదంతా స్టోర్ చేసి ఎందుకు పెట్టుకుంటాను అంటే after twenty years or thirty years నేను చూడాలి, అప్పుడు నేను చేస్తాను, చేయగలను, లేనో, నా ఓపిక ఉంటుందో లేదో. చూడండి విషయాల్లో వినాయకుడికి ఆ దీపం ఎంత బాగుందంటే రెండు దీపాల మధ్య పర్ఫెక్ట్గా, అంటే ఆ యాంగిల్ అలా కట్ చేయక్కర్లేదు, కెమెరా యాంగిల్ని పర్ఫెక్ట్గా ఉంది. సో అంటే నేను ఇన్ని ఇన్ని వీడియోస్ తీసాను కానీ ఇంత పర్ఫెక్ట్గా ఇదే వచ్చింది. సో చాలా ఫొటోస్ కూడా తీసాను దీనికి.
బాగున్నాయా? చూడ్డానికి ఎలా అనిపిస్తుంది? మీరు కూడా త్రినాథ వ్రతాన్ని చేసుకోండి, చాలా హ్యాపీగా ఉండండి, మీకు కావాల్సిన కోరికలను కోరుకోండి. కేవలం డబ్బు కావాలి, బంగారం, ప్రాపర్టీస్ ఇవే కాకుండా అన్నిటికంటే ముందు మనం కోరుకోవాల్సింది, మనకు ఉండాల్సింది మానసిక సారీ మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత అనేది ఎవరికైనా లేకపోతే వాళ్ళకి ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నా అసలు ఉండాల్సింది లేకపోతే ఎందుకండి? ఫస్ట్ ఉండాల్సింది మానసిక ప్రశాంతత. కోపం అందరికీ ఉంటుంది, నాకు ఇంకా పిచ్చ కోపం, కానీ కానీ అన్నిసార్లు అన్ని చోట్ల అన్ని విషయాల మీద అందరి మీద చూపించక్కర్లేదు, దానికి లిమిట్ ఉంటుంది. దాని గురించి వేరే టైంలో మాట్లాడదాం కోపం గురించి. ఇక మానసిక ప్రశాంతత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనిషి ఎంత సంపాదించినా, ఎంత డబ్బున్నా, ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నా, వంట మనుషులు అందరూ ఉంటారు, బట్ అన్నీ చేయడానుకున్నా కూడా లాస్ట్కి మీలో ప్రశాంతత, హ్యాపీనెస్ ఇది లేకపోతే ఎన్ని ఉన్నా వేస్ట్. అది కోరుకుందాం ముందుగా. సో ఈ విధంగా మన లాస్ట్ హారతి వరకు వచ్చేసింది మన వ్రతం. సో మీరు కూడా హారతి తీసుకోండి. మా వ్రతం, మా పూజ ఎలా జరిగిందో మీకు నచ్చితే చెప్పండి.
कबीर के अनुसार इससे बढ़कर कोई भक्त नहीं है। कबीर ने कलियों में।